శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. ఈరోజు Srimad Valmiki Ramayana Vachana kavya pathanam బాలకాండ 10వ భాగం ఆ సీతారాముల ఆశీస్సులతో కొనసాగిద్దాం. jaisriram. విశ్వామిత్రుడు మరలా తపస్సు ప్రారంభించాడు. 1000 సంవత్సరాలు దీక్షతో తపస్సు చేశాడు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై, నీవు చేసిన తపస్సు వలన ఋషివైనావు అని అంతర్ధానమైనాడు. విశ్వామిత్రుడికి సంతృప్తి కలగలేదు. మళ్ళీ తపస్సు ప్రారంభించాడు. అలా కొంతకాలం గడిచింది. ఒకనాడు అప్సరస అయిన మేనక ఆ పుష్కర తీర్థంలో స్నానం చేస్తూ ఉన్నది. ఆమెను చూచాడు విశ్వామిత్రుడు. అతని మనస్సు చలించింది. నిగ్రహం కోల్పోయాడు. ఆమె వెంటపడ్డాడు. తనను అనుగ్రహించమని ఆమెను అర్థించాడు. ఆమెతో 10 సంవత్సరాలు సుఖంగా కలిసి జీవించాడు. 10 ఏళ్లు గడిచిన తరువాత తన తప్పును గ్రహించాడు విశ్వామిత్రుడు. తన తపస్సుకి విఘ్నం కలిగించాలనే దేవతలు ఈ పన్నాగాన్ని పన్నారు అని భావించాడు. మేనకను అనునయించి మధుర వాక్కులతో తృప్తిపరచి సాగనంపాడు. అక్కడ నుంచి బయలుదేరి ఉత్తర దిక్కు చేరాడు. కౌశికీ నదీ తీరంలో మరలా తపస్సు ప్రారంభించాడు. తీవ్రమైన అతని తపస్సుకు దేవతలు భయపడ్డారు. బ్రహ్మ విశ్వామిత్రుడికి ప్రత్యక్షమై, నీవు మహర్షివి అయినావు అని చెప్పాడు. అప్పుడు విశ్వామిత్రుడు, నేను జితేంద్రియుణ్ణి అయినట్లేనా అని ఎదురు ప్రశ్న వేశాడు. ఇంకా నీవు జితేంద్రియుడివి కాలేవు, ప్రయత్నించు అని చెప్పి అంతర్ధానమైనాడు బ్రహ్మ. విశ్వామిత్రుడు మరలా తపస్సు ప్రారంభించాడు. అతని తీవ్రమైన తపస్సుకు దేవతలు మరోసారి భయపడ్డారు. ఇంద్రుడు అతని తపస్సును భంగం చేయాలి అనుకున్నాడు. రంభను పిలిపించి విశ్వామిత్రుని తపోభంగం చేసేందుకు వెళ్ళమన్నాడు. ఆమె భయపడింది, వణికిపోయింది. తాను వెళ్ళనన్నది. ఇంద్రుడు రంభను బ్రతిమాలాడు. తాను కోకిల రూపంలో ప్రక్కనే ఉంటాను అన్నాడు. మన్మథుణ్ణి వెంట తెస్తాను అన్నాడు. చివరకు రంభ తప్పించుకోలేకపోయింది.
రంభ దివి నుంచి భువికి దిగింది. అందానికి కాళ్ళు వచ్చి నడిచి వచ్చినట్లుగా విశ్వామిత్రుడి ముందు నిలుచున్నది. విశ్వామిత్రుడు దీక్షలో ఉన్నాడు, గమనించలేదు. ఇంతలో కోకిల కూసింది. మన్మథుడు పూల బాణాలు వదిలాడు. విశ్వామిత్రుడు కళ్ళు తెరిచాడు. రంభ బంగారు తీగలా కనిపించింది. మహర్షి హూంకరించాడు. ఓసి దుష్టురాలా, 10,000 సంవత్సరాలు రాయిగా పడి ఉండు అని శపించాడు. రంభ పాషాణమై నిలిచిపోయింది. రంభను కోపించి శపించినందుకు చింతించాడు విశ్వామిత్రుడు. తన తపస్సు విఫలమైనట్లు భావించాడు. నిద్రాహారాలు మానాడు. ఉచ్ఛ్వాస నిశ్వాసలు మానాడు. ఊపిరి బిగించాడు. 1000 సంవత్సరాలు గడిచింది. అప్పుడు భోజనం చేయాలి అని తలపు కలిగింది. భోజనానికి కూర్చున్నాడు. ఆ సమయంలో ఇంద్రుడు బ్రాహ్మణ వేషంలో వచ్చి తనకు భోజనం పెట్టమని యాచించాడు. విశ్వామిత్రుడు చలించలేదు. తనకు ముందున్న అన్నం ఆ బ్రాహ్మణుడికి ఇచ్చివేశాడు. ఈ విధంగా జితేంద్రియుడై తిరిగి తపస్సు కొనసాగించాడు. అలా 1000 ఏండ్లు తపస్సు చేశాడు. అప్పుడు అతని బ్రహ్మరంధ్రం నుండి విపరీతమైన పొగ ఉత్పన్నమైంది. ప్రకృతి చలించింది. భూమి దద్దరిల్లింది. అప్పుడు దేవతలతో బ్రహ్మ ప్రత్యక్షమైనాడు. బ్రహ్మర్షి, నీకు స్వాగతం. నీ తపస్సు వల్ల మేం సంతుష్టలమయ్యాం అని విశ్వామిత్రుడితో అన్నాడు. విశ్వామిత్రుడు సంతుష్టుడయ్యాడు. కాని వశిష్ఠుడు తనను బ్రహ్మర్షి అనాలి అని కోరాడు. వశిష్ఠుడు ఇంతలో అక్కడకు వచ్చాడు. దేవతలు అన్నట్లే అగుగాక అన్నాడు. విశ్వామిత్రునితో చెలిమి చేసుకున్నాడు. ఓ రామచంద్ర, ఈ విశ్వామిత్రుడు ఈ విధంగా బ్రహ్మర్షి అయినాడు. ఇతడు ధర్మమూర్తి రూపం వహించిన తపస్సు అని శతానందుడు రామలక్ష్మణులకు విశ్వామిత్రుని వృత్తాంతం సంపూర్ణంగా వివరించాడు. మరునాటి ఉదయం జనక మహారాజు విశ్వామిత్రుణ్ణి యథావిధిగా పూజించాడు. కర్తవ్యాన్ని తెలుపమని కోరాడు. దశరథపుత్రులైన రామలక్ష్మణులు నీ ఇంట్లో ఉన్న శివధనుస్సును చూడగోరుతున్నారు, చూపించు అని విశ్వామిత్రుడు జనక మహారాజుతో అన్నాడు. జనకుడు అందుకు అంగీకరించి శివధనుస్సు చరిత్రను విశ్వామిత్రుడికి ఇలా విన్నవించాడు.
మహాత్మా, మా పూర్వీకుల్లో నిమి అనే రాజు ఉండేవాడు. ఆయనకు 6వ తరం వాడు దేవరాతుడు. అతడు ధర్మాత్ముడు. ఒకసారి దేవతలు ఈ ధనుస్సును ఆయన వద్ద న్యాసంగా ఉంచారు. పూర్వం దక్ష ప్రజాపతి యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞానికి శివుణ్ణి ఆహ్వానించలేదు. తనను పిలువనందుకు శివుడికి కోపం వచ్చింది. మహోగ్రుడైనాడు. దక్షుడు చేస్తున్న యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. విల్లును చేతబట్టి దేవతలనందరినీ హతమారుస్తాను అన్నాడు. దేవతలు పరమశివుని ప్రార్థించారు. శాంతించమని వేడుకొన్నారు. శివుడు ప్రశాంత చిత్తుడైనాడు. దేవతలను అనుగ్రహించాడు. అప్పుడు తన చేతిలో ఉన్న వింటిని దేవతలకు ఇచ్చాడు. దేవతలు దానిని దేవరాతునికి ఇచ్చారు. ఈ విధంగా ఈ శివధనుస్సు మాకు వంశానుక్రమంగా సంక్రమించింది. తరువాత కొంతకాలానికి యాగశాల నిర్మాణం కోసం భూమిని దున్నుతూ ఉండగా నాగేటి చాటున నాకు ఒక బాలిక లభించింది. ఆ బాలికను సీత అను పేరుతో పెంచి పెద్ద చేశాను. ఆమెకు యుక్త వయస్సు వచ్చిన తరువాత రాజకుమారులు అనేకులు సీతను వరించాలని వచ్చారు. కానీ నా నిర్ణయం వేరు. నా కుమార్తె అయోనిజ కావున వీర్యవంతునికే ఇచ్చి వివాహం చేయ నిశ్చయించాను. శివధనుస్సును ఎక్కుపెట్టిన వారికి సీతను ఇస్తాను అని చాటింపు వేయించాను. ఎందరో రాజులు వచ్చారు, ప్రయత్నించారు. ఎక్కుపెట్టలేక పరాక్రమహీనుల్లాగా వెళ్ళిపోయారు అని జనకుడు విశ్వామిత్రుడికి వివరించాడు. రాముడు ఆ ధనుస్సును ఎక్కపెట్టగలిగితే తన పుత్రికైన సీతను ఇచ్చి వివాహం చేస్తాను అన్నాడు. తరువాత జనక మహారాజు పుష్పమాలాంకృతమైన శివధనుస్సును సభాస్థలానికి తెప్పించమని మంత్రులను ఆదేశించాడు. 8 చక్రాలున్న పెద్ద ఇనుప పెట్టెలో ఉన్న ధనుస్సును 5000 మంది భటులు మోసుకుని అక్కడకు తెచ్చారు. అప్పుడు జనకుడు విశ్వామిత్రునితో, మహాత్మా, ఇది పవిత్రమైన శివధనుస్సు. ఇంతకు పూర్వం దేవతలు, దానవులు, యక్షులు, గంధర్వులు మొదలైన మహావీరులు ఎవ్వరూ ఈ విల్లును కదిలించలేకపోయారు. అలాంటి దేవజాతులకే అసాధ్యమైన విల్లును ఎక్కుపెట్టడం మానవమాత్రులకు సాధ్యమా? అయినా ఈ వింటిని రామలక్ష్మణులకు చూపవచ్చు అని అన్నాడు.
ఇంతటితో Srimad Valmiki Ramayana Vachana kavya pathanam బాలకాండ 10వ భాగం కూడా ముగిసింది. జై శ్రీరామ్.